హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చత్తీస్గడ్ రాష్ట్రంలోని బస్తర్ జిల్లా జగదల్పూర్ టౌన్లో బాలాజీ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇది చాలా పేరు ప్రతిష్టలు గల టెంపుల్. ఇది దీన్ని ఇంచుమించుగా అందరూ కూడా తెలుగు వాళ్ళు ఏకమై దీన్ని నిర్మించడం జరిగింది. దీని గురించి కొద్దిగా వివరాలు మీకు తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాలాజీ టెంపుల్ ఇది చత్తీస్గఢ్లోని జగదల్పూర్లో ఒక విశిష్టమైన ఆలయం. శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుపతి పేరు ప్రతిష్టలు మనందరికీ తెలిసిందే. అలాగే చత్తీస్గఢ్లో ముఖ్యంగా ఈ జగదల్పూర్లో ఈ టెంపుల్కి మంచి పేరుంది. దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ ఉండే తెలుగు వారంతా కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని నిధులను సేకరించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భీష్మ ఏకాదశి రోజున భూమి పూజ ప్రారంభించారు. అలాగే రెండు వేల ఒకటిలో ఇరవై రెండు మందితో ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ అనేది రెండు సంవత్సరాలకు ఒకసారి మారుతూ అధ్యక్షులు కార్యవర్గం అంతా కూడా మారుతుంది, చక్కగా నిర్వహించుకుంటున్నారు. అప్పటి నుండి బాలాజీ టెంపుల్ని దిగ్విజయంగా వీళ్ళు నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది ఈ టెంపుల్ వార్షికోత్సవాన్ని వేల మందితో నిర్వహిస్తారు. అలాగే అన్న సమారాధన కూడా వేల మంది పాల్గొంటారు. టెంపుల్ నిర్వహణ చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి టెంపుల్ కూడా అలా చూస్తే మీకు టెంపుల్ నిర్వహణ ఎలా ఉందో తెలుస్తుంది. పరిసరాలు చాలా పరిశుభ్రంగా ఉంచడమే కాకుండా భక్తులు భక్తులకు అన్ని అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ కల్పించడం జరిగింది. అలాగే అధిక సంఖ్యలో కూడా భక్తులు నిత్యం కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందుకుంటా పొందుతారు. దేవాలయం పరిసరాలు చాలా చక్కగా ఉన్నాయి. లోపల విశాలమైన స్థలం, అలాగే మంచినీటి ఏర్పాటు, భక్తులకు నిత్యం ప్రతినిత్యం ప్రసాదం, అలాగే అన్నదాన కార్యక్రమాలు, ఇవన్నీ కూడా కమిటీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ ఆలయ నిర్మాణం కూడా చాలా చూడండి, అక్కడ ఎంత చక్కగా ఉన్నాయంటే ఆ చుట్టూ ఉండే ఆ విగ్రహాలన్నీ కూడా చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఆలయాన్ని కూడా చాలా చక్కగా నిర్మించారు. మనం వెళ్తే అక్కడ ఒక ప్రశాంత వాతావరణం మనకు అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఎంతోమంది ఈ ట్రస్ట్కి కృషి చేస్తున్నారు. అధ్యక్షులుగా చాలామంది తెలుగువారు అక్కడ పనిచేసి దేవాలయాన్ని చాలా అభివృద్ధి చేశారు. అది ఒకసారి మీకు అలాగా నేను ఆ వీడియోస్ చూపిస్తున్నాను, చూడండి అక్కడ ఎంత చక్కగా ఉన్నాయో. పరిసరాలు కూడా చూడండి ఎంత బాగున్నాయో.
ఇది ఎవరు వెళ్ళినా జగదల్పూర్ ఈ టెంపుల్ని ఖచ్చితంగా దర్శించుకుంటారు. ఆ స్వామివారిని దర్శించుకుని వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఇది స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you, thank you very much. Jagdalpur వెళ్ళే అటువైపు వెళ్ళినా తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందండి, తరించండి. ముఖ్యంగా అక్కడికి వెళ్ళి దర్శించుకున్న తర్వాత ఈ వీడియో చేయాలనిపించింది, తప్పనిసరిగా చూడండి.